వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత ఆ పార్టీలో కీలకమైనటువంటి, ఆ ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యతలు చూసిన వాళ్ళు, కీలకమైనటువంటి పవర్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా ఆ తర్వాత పార్టీ మారిపోవడం, కొందరు రాజకీయాలకు దూరం జరుగుతానని చెప్పి ప్రకటించడం, కొందరు అజ్ఞాతవాసం గడిపినట్లు ఎక్కడున్నారో తెలియకుండా గడిపే వాళ్ళు కొందరు, మరికొందరు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ ముఖద్వార దర్శనం ఎప్పుడు కలుగుతుందో, టీడీపీ ఎప్పుడు తలుపులు తెరుస్తుందో, లోపలికి వెళ్ళి పుసుక్కన కండువా కప్పించుకుందామని చెప్పి అడ్డు గుమ్మం దగ్గర వేచి చూసేవాళ్ళు మరికొందరు. అలా గుమ్మం దగ్గర వేచి చూసే వాళ్ళ లిస్టులో ఒక ఆయన అయితే 3-4 నెలల నుంచి వేచి చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు ద్వారం తెరుచుకుంది. రాత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పచ్చకండువా కప్పేసుకున్నారు. ఆయనే మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని. ఉప ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేశారు. సరే, వైసీపీకి రాజీనామా చేశారు. చేసి టీడీపీలో చేరడం కోసం రాజీనామా చేసిన దగ్గర నుంచి ప్రయత్నాలు. ఆ లోకల్ ఎమ్మెల్యే బడేటి చంటి తను వ్యతిరేకిస్తున్నారు, ఏలూరు జిల్లా టీడీపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు, క్యాడర్ వ్యతిరేకిస్తున్నారు. 32 సంవత్సరాలుగా టీడీపీ క్యాడర్ని చాలా ఇబ్బందుల పాలు చేశారు అని టీడీపీ క్యాడర్కి క్షమాపణలు చెప్పిన తర్వాతే ఆయన టీడీపీలో చేరాలి అని చెప్పి వాళ్ళు అప్పటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈయన రాకను వ్యతిరేకించుకుంటూ చాలా నెలలు అడ్డుకున్నారు, చాలా రోజులు అడ్డుకున్నారు. ఎప్పుడో నవంబర్ డిసెంబర్లోనే చేరేస్తున్నారు, రేపే ముహూర్తం అని కూడా వచ్చాయి. చివరి నిమిషంలో కానీ చేరకుండా అడ్డుకుంటే ఈయన పాపం గుమ్మం పట్టుకుని అలాగే పిలవకపోతారా పిలవకపోతారా అని చివరికి పార్టీ కండువా కప్పుకోకముందే <clears throat> TDP సభ్యత్వం కూడా తీసేసుకున్నారు. మన సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఉన్నాయి కదా, టీడీపీలోకి అఫీషియల్ కండువా కప్పుకోకముందే టీడీపీ సభ్యత్వంగా తీసుకొని, అయ్యా నేను ఆల్రెడీ దర్శన టికెట్లు కూడా తీసుకున్నాను, ఇక మీరు ఆ డోర్ తెరిస్తే లోపలికి వచ్చేయడమే అని చెప్పి ఇంకా ఆ టికెట్లు కానీ పట్టుకొని గుమ్మ దగ్గర నిలబడ్డారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి గారు, టీడీపీ అధ్యక్షుల వారు చంద్రబాబు గారు జిల్లా నాయకులను కూడా కన్విన్స్ చేసినట్లున్నారు. మొత్తం మీద మరి ఏం చెప్పి ఒప్పించారు కానీ ఒప్పుకున్నారు. నిన్న రాత్రి ఆళ్ళ నాని గారికి అయితే కండువా కప్పారు. పోనీ ఇప్పుడు చేరడానికి ఎన్ని కష్టాలు పడేవాళ్ళు, ఇప్పుడు ఇంకా తర్వాత ఏమైనా చేసేది ఉంటుందా? ఏముండదు. ఏదో ఆ నీడన కాసింత భయం లేకుండా రక్షణగా ఉండొచ్చు అని చెప్పి పోయి మారిపోవడం అంతే. అటువైపు మారిపోయిన వాళ్ళు చేసేది ఏముంటుంది? ఇప్పుడు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలోకి చేరారు. ఎక్కడైనా కనిపిస్తున్నారా? కనీసం చూద్దామన్న మొహం ఎక్కడైనా కనిపిస్తారేమో చూద్దామన్నా కనిపిస్తలేరు ఆయన. ఎందుకని? లోకల్ టీడీపీ వాళ్ళు అడుగుని పెట్టనీయట్లే, ఆయన్ను అడుగు కూడా పెట్టనీయట్లే. ఏం చేయగలిగిండేది ఏముంది? ఏదో పోతే అట్లా కప్పుకొని మూల పడిందామని చెప్పి అన్ని అది పరిస్థితి అలాగే ఉంది. అంటే మామూలుగా నాటు భాషలో మాట్లాడుకోవడానికి కాసింత ఘాటు అనిపించినా బట్ నిజం అదేగా.
వీళ్ళకి ఏమైనా పెత్తనం ఇస్తారా? వీళ్ళకి ఏమైనా వీళ్ళని ఏమైనా అధికార కేంద్రం చేస్తారా? ఏం లేదు, ఏదో కండువా కప్పుకున్న దగ్గర కూర్చొని ఉంటామయ్యా అని చెప్పి కప్పుకోవడం. ఇంకా చాలామంది వైసీపీకి రాజీనామా చేసిన వాళ్ళు కానీ ఇంకా వేలాడుతూ ఉన్నారు. వాళ్ళకి మరి తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయో తెలియదు. కొందరు వేలాడుతూ ఉన్నారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు కొందరు 6-7 నెలల నుంచి వేలాడే వాళ్ళు కూడా ఉన్నారు. సరేలే, తలుపులు తెరుచుకుంటే దూరాన్ని చిన్నగా సందు చూసి లోపలికి.